మీరు అలా ఉండాలి, అలా కొంచెం మీరు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి. మీరు అలా ఉండాలి, అలా కొంచెం మీరు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి. ఇంకొక
ఇరవై రోజులు ఉంటే
అంటే సార్ సార్
కరెక్ట్గా
ఇంకొక
మనకు సార్ ఇప్పుడు చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల. మనకు సార్ ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల.
ఓహో
ఇది ఒక రకంగా ప్రాబ్లం. ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి, ఇది ఒక రకంగా వర్షం వల్ల.
ఇంకా ఓహో
అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, ఇది ఏమవుతుందంటే డిస్కలరేషన్ ఉంటుంది ఉంది, హోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir, colour has started to change. ఇది బిఫోర్ it turn gold ఇలా ఉంది, హోల్ ఉంది, కానీ కలర్స్ చూడండి సార్, కలర్ హ్యాస్ అంటే గ్రెయిన్ పాలు before it turn gold ఇలా అయిపోతుంది సార్.
అంతే కదా.
అది పాలు వచ్చేస్తుంది సార్.
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన మీద పడదు, కొంచెం పక్కన.
అంటే గ్రెయిన్ పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్. ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే మొత్తం క్రాప్ వాళ్ళ చేతికి వచ్చేస్తుంది సార్.
అంతే కదా. కొంచెం పక్కన, కొంచెం పక్కన, పక్కన మీద పడదు, కొంచెం పక్కన.
ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం crop వాళ్ళ చేతికి వచ్చేస్తుంది సార్.
This is mostly because of
విండే సార్, గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్, కింద అప్పుడు
గాలే
this is mostly because of wind sir.
water ఉంటే ఇంకా మునిగిపోయి Discolouration start అయిపోతుంది సార్.
గాలే.
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్, కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా. మీది ఎన్ని ఎకరాలు పోయింది?
మొత్తం ఫ్లాట్ సార్. మొత్తం థర్టీ ఎకరాస్ ఉంటుంది వరకు థర్టీ ఎకరాస్
ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం కౌ మీరు కౌలా?
సార్. మొత్తం ఫ్లాట్ సార్.
మొత్తం థర్టీ ఎకరాలు ఇది తొట్టు వరకు థర్టీ ఎకరాలు.
ఆహా.
ఇక్కడ కౌ- కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్.
మొత్తం కౌ మీరు కౌలా?
కౌలుదారు
ఆహా.
ఇంకో విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు.
ఇక్కడ కౌలు కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారు.
ఇంకో విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది.
వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి ముప్పై వేలు అయింది, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు.
ఇక్కడ నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి.
వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి ముప్పై వేలు అయింది.
ఈ పడిపోయింది ఇలా
అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది.
వదిలేం కదా సార్.
ఎక్స్పెండిచర్ అది వాళ్ళది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఆ, కొంచెం నేను
ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్. దీన్ని మళ్ళీ ఏదో
అది
ఉమ్, ఉమ్.
విధంగా దరి మళ్ళీ ఏదో విధంగా కోసి
వాళ్ళది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
ఆ, కొంచెం నేను ఉమ్, ఉమ్.
అయిన వరకైనా సరే కోసి కొట్టేట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్ మినుము పంట వేయాలన్నా దీన్ని మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి కొట్టేట్టాలి సార్.
ఇలా వదిలేసినాము. ఈ అయ్యే ఐదు బస్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎట్లాంటి కంకులు ఇలా ఈ అయ్యే ఐదు బస్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎట్లాంటి
మళ్ళీ నెక్స్ట్ మినుము పంట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది. అవి కూడా వదిలేసినాము. ఇక్కడ నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి. ఇది కోసి కట్టేది కట్టి వదిలి అవి కూడా మనకి మళ్ళీ కుప్ప నూర్చి అవి మన చేతికి వచ్చేసరికి ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి.
ఇక్కడ ముప్పై వేలు
ఇది కోసి కట్టేది కట్టి వదిలి తిప్పి మళ్ళీ కుప్ప నూర్చి అవి మన చేతికి వచ్చేసరికి ముప్పై వేలు మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చు.
అదే నుంచి ఉంటే మిషన్ కోతకు వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి ఖర్చు అయిపోతుంది.
అదే నుంచి ఉంటే మిషన్ కోతకు వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల
ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది. ఏమన్నా వాయి పచ్చి ఒడ్డు మిల్లుకి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా వేసుకుంటాం.
So what is the options we are exploring?
రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది సార్. ఏమన్నా వాయి పచ్చి ఒడ్డు మిల్లుకి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా వేసుకుంటాం.
So what is the options we are exploring?
దాని ప్రకారంగా they will get
We get a, we get enumeration for uh, each and every acre.
Yes sir, every field will be enumerated sir. Already app ఇచ్చారు సార్ యాక్చువల్లీ.
We get a, we get enumeration for uh, each and every acre.
ఇంకా two three days లో Enumeration complete చేస్తాం sir.
Yes sir, every field will be enumerated sir.
I think అది అయిన తర్వాత
Already
Mm.
four five days ఇచ్చారు సార్ యాక్చువల్లీ.
app ఇంకా టూ త్రీ డేస్లో ఎన్యూమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్. I think అది అయిన తర్వాత I think four five days they should be getting compensation.
Mm. Mm.
తప్పే ఉంది సార్. లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
ఉంటే పావచ్చు,
తప్పే ఉండడానికి తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. ఈయన పాలు పోసిన టెన్ డేస్ వాటర్ దాని వెంటనే మళ్ళీ తుఫాను వర్షంకి ఈ తుఫాన్ బాగా బీభత్సమైన గాలికి మొత్తం ఈయన పాలు పోసిన పూర్తి టోటల్ డ్యామేజ్.
ఉంటే పావచ్చు.
దాని వెంటనే మళ్ళీ తుఫాను దీనిలో పనికి వచ్చేది బాగా బీభత్సమైన గాలికి మొత్తం బ్లాక్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్.
పర్లే పర్లే
దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు.
పర్లే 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 పర్లే.
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ సార్. ఇది డివైస్ దివిసీమ sir actually. If you recollect sir, nineteen seventy సెవెన్లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్. ఎప్పుడు ప్రాబ్లమ్ సార్. ఇది డివైస్ దివిసీమ సార్ జిల్లాలోనే రికలెక్ట్ సార్, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ అది కొంచెం Krishna జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు దానివల్ల it gets expose to more winds very often totally.
అది కొంచెం జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ. దానివల్ల it gets expose to more winds very often sir actually. దానివల్ల వేరే చోట ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ impact ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం totally దానివల్ల పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ they are very vulnerable sir.
దానివల్ల వేరే చోట ఉన్న ఇంపాక్ట్ కన్నా దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్. మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు Eighty percent చెట్లు ఇదే ఏరియా సార్, ఇంకొక త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి.
అది రెండోది సార్, అవుట్ ఫాల్స్ గత ప్రభుత్వం దాన్ని neglect చేసింది.
They are very vulnerable sir.
ఏంటి sir?
Out falls గేట్లు మీరు కూడా గత ప్రభుత్వం దాన్ని ముప్పై ఎనిమిది కోట్లతో గవర్నమెంట్ అవుట్ ఫాల్స్ గేట్లు మీరు కూడా అయితే తప్ప ఈ ఐదు వేల ఐదు వేల ఎకరాలు వాళ్ళ సముద్ర నీరు ఒకటి పంట పండించుకుని
అవునవునవునవును. ఏంటి సార్? అవునవునవునవును.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్.
గవర్నమెంట్కి వెళ్ళింది సార్. అది అయితే తప్ప ఈ ఐదు వేల ఐదు వేల ఎకరాలు వాళ్ళ సముద్ర నీరు వచ్చి పంట పండిస్తుంటారు సార్.
ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తాది, డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్.
మళ్ళీ తిరిగి వెనక్కి
బట్ ఇప్పుడు అవుట్ ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తాది, రాదు డ్రైనేజ్ సార్.
మళ్ళీ తిరిగి వెనక్కి
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్.
దాని వల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్.
దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ముందు ఇటు వచ్చేస్తుంది.
అప్పుడు పంట నష్టం ఎక్కువ.
పోటు ఎక్కినప్పుడు వాటర్
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్.
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తారు.
దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ముందు ఇటు వచ్చేస్తుంది.
ఎగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు మట్టి బయటకు వెళ్ళదు సార్.
దానికన్నా
పోర్టు వచ్చేస్తా
ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
ఉంటుందా? పర్మనెంట్ సొల్యూషన్ దీనికి,
వాటర్ కిందకి వెళ్తారు.
మళ్ళీ కట్టడానికి వస్తుంది.
ఎగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు మట్టి బయటకు వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
రెండు మండలాల్లో చాలా
అవుట్ ఫాల్ స్లూయిస్ ని
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి.
మళ్ళీ కట్టడానికి వస్తుంది.
కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడ నుంచి వచ్చే వాటర్ అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్
కాట తీసేసి కొత్త కట్టాలి.
పంపించే వాటర్ ఉంటుంది.
మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడ నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు.
At least fifty percent of the straight away
only ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటర్ ఉంటుంది సార్.
అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉందండి.
దానివల్ల at least fifty percent of the inundation straight away తగ్గిపోతుంది.
ఇది ఇది ఒక recurring ఇష్యూనా?
అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉందండి
అవును సార్, వెరీ వెరీ రికరింగ్.
ఇది ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును సార్, వెరీ వెరీ రికరింగ్. అసలు వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో ఫ్రమ్
మధు గారు ఒకసారి.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తానికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు కలెక్టర్ గారు.
అసలు వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో ఫ్రమ్.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తానికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు కలెక్టర్ గారు. ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త కట్టి గేట్లు పెట్టాలండి. ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త కట్టి గేట్లు పెట్టాలండి.
పూర్తిగా.
అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడి స్ట్రిప్ చేయాలి.
అవును
లాక్ లైన్ లాక్ లైన్ చెప్పారు. అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడి
ఇప్పుడు ఇక్కడ అయితే ఇలా ఉందండి మా దగ్గర, మా ఏరియా అంతా మొత్తం తప్ప
అవును అవును.
లాక్ లైన్ లాక్ లైన్ చెప్పారు.
నైంటీ పర్సెంట్ అసలు పాలు పోసుకునే టైం మా దగ్గర, మా ఏరియా అంతా
ఇక్కడ అయితే ఇలా ఉందండి మా
ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా. ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ అసలు పాలు పోసుకునే టైం అవి బాగా
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, రెండు మూడు రోజులు.
ఇది కూడా అదే ఉంది కదా.
ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
లేట్ క్రాప్స్ ఇక్కడ అదే అవి బాగా
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, రెండు మూడు రోజులు పడుతుంది మ్యాక్సిమం.
లేట్ క్రాప్స్ ఇక్కడ.
అంతా తాలే సార్. సో మనకి ఎలాగ ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్, రెండు we have find solution. మనకి ఎలాగ ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ తగ్గుతుంది కదా, రెండు we have find solution
Permanent sir, permanent at least ఒక సిక్స్టీ పర్సెంట్
Sir Vijayawada
sir.
permanent sir, permanent
Permanent sir at least ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా.
ఫ్లడ్స్లో కూడా సార్, విజయవాడలో వాటర్ ఈ రోజు ఉండడానికి కూడా కారణం వెనక పోర్టు కలెక్ట్ సార్. విజయవాడ ఫ్లడ్స్లో కూడా సార్, విజయవాడలో వాటర్ ఈ రోజు ఉండడానికి
అప్పుడు
ఓహో,
కూడా అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్, వెనక పోర్టు పౌర్ణమి అమావాస్య
అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ ఉంటుందండి.
అది ఉంటుంది.
దానివల్ల అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్,
ఓహో,
స్పీడ్గా లాగదు.
అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ ఉంటుందండి.
వేరే పౌర్ణమి అమావాస్య
అది ఉంటుంది.
ఎదురు నీరు వస్తా ఉంటే ఈ నీరు అటు వెళ్తుంది సార్,
దానివల్ల సిమిలర్ సినారియో
అంతే కదా.
స్పీడ్గా లాగదు.
సార్. ఇప్పుడు వేరే టైంలో కూడా
ఒకసారి దీన్ని ఒక మీటింగ్ కూర్చుని అంతే కదా సార్.
ఎదురు నీరు వస్తా ఉంటే ఈ నీరు అటు వెళ్తుంది.
last time కూడా తమరు
ఒకసారి దీన్ని ఒక మీటింగ్ కూర్చుని సార్ వీళ్ళు ఓకే హలో మీకు కదలండి.
సరే లాస్ట్ టైం కూడా తమరు ఫోర్టీన్ కూడా
వీళ్ళు ఓకే హలో మీకు కదలండి.
ఎస్ సార్.
రైతండి, మాకు ఆధారం ఏముంటుందా? ఆధారం ఉంటుందా మాకు? రైతండి, మాకు ఆధారం ఏముంటుందా?
మీ మీ పేరు?
ఆధారం ఉంటుందా మాకు?
మీరు ఎంత కౌలు చేస్తారు? మీ మీ పేరు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీరు పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్కన. మీరు ఎంత కౌలు చేస్తారు?
రైతు ఐదు ఎకరాలున్నర, ఐదున్నర
మీరు పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్కన.
రైతు మాకు కావాలంటే ఎవరు మాకు ఆధార్ కార్డు సరే.
లేదు, నేను మాట్లాడతాను. కౌలు రైతు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా.
జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఎవరు మాకు ఆధార్ కార్డు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
లేదు, నేను మాట్లాడతాను. కౌలు రైతు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా. మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు. నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
మీ పేరు? చాలా పర్లేదు, జాగ్రత్త. ఓకే, మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు? మీరు
అయ్యా.
ఓకే. మాడతా మాడతా
సమస్య అంతా కౌలు రైతు
మాడతా మాడతా.
సమస్య అంతా కౌలు రైతులు సార్. మొత్తం వీళ్ళు ఎవరు
షూస్ అన్ని పోయినాయి. మీ షూస్ అన్ని పోయి షూస్ అన్ని పోయినాయి. మీ షూస్ అన్ని పోయి.
మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్. అంటే సార్ చూడండి సార్, ఇది వాట్ ఉంది, పోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir, colour has started to change before it turn gold. ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ. పాలు వచ్చేసింది సార్. అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్.
అంతే కదా.
అది
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన, మీద పడదు, కొంచెం పక్కన.
ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేసేది sir. Actually this is mostly because of విండే sir.
గాలే,
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్. కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
ఈ వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. ఇలా కింద ఉంటే వాళ్ళకి ఇక్కడ ఐదు ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఈ కింద కొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ఫ్లాట్ సార్. ఇది మొత్తం థర్టీ ఎకరాస్ ఉంది తొట్టు వరకు థర్టీ ఎకరాస్ అంతా కౌలే అండి, కౌలే సార్, సొంత లేదు సార్.
మొత్తం కౌ మీరు కౌలా?
ఇక్కడ కౌ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇదే బెటర్. ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు. వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి ముప్పై వేలు అయింది. అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది సార్.
ఇక్కడి నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి ముప్పై వేలు అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఎక్స్పెండిచర్ ఎక్కువ.
ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి
అది వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
కొంచెం నేను ముందు.
దీన్ని మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి కొట్టెట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్ మినుము పంట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సిందే. ఇలా వదిలేస్తేనేమో ఈ అయ్యే ఐదు బస్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎప్పటి కంకులు నుంచి ఉన్నా అవి కూడా మన చేతిలో సార్. టోటల్గా ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి. ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్ప నూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అయిపోతుంది సార్ కుప్ప వేస్తే. అదే నుంచుని ఉంటే మిషన్ కోతకు వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది సార్. వెంటనే వాయి పచ్చి ఒడ్డు మిల్లుకి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా వేసుకుని
So what is the options we are exploring?
Sir. అంటే ఇప్పుడు పంచాయతీ డ్యామేజ్ ఎన్యూమరేషన్ జరుగుతుంది సార్. ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత నారు పోయింది సార్ థర్టీ త్రీ పర్సెంట్, but ఇదంతా హండ్రెడ్ పర్సెంట్ పోయింది సార్ యాక్చువల్లీ. దాని ప్రకారంగా they will get compensation.
We get we get enumeration for uh, each and every acre.
Yes sir, every field will be enumerated sir. Already app ఇచ్చారు సార్ యాక్చువల్లీ. ఇంకా టూ త్రీ డేస్లో ఎన్యూమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్. I think అది అయిన తర్వాత I think four five days they should be getting compensation. అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది. అలా నిలబడున్న కంకి కూడా పాలిపోతుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్, ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా.
అంతే, పాలు వచ్చేస్తుంది.